ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. కేవలము శ్రీ సద్గురు స్వరూపము ఇట్టిది. ఎటువంటిది అంటే ఎవరు ఏ విధంగా మరి ఉపాసిస్తారో ఆ ప్రకారమే అది జరుగుతూ ఉంటుంది అని చెబుతూ, అందుకే గురునకు సరియగు దైవము ధరణి నిదనుగన్న తల్లిదండ్రులు మనుజుల్వర బంధుజనములాప్తులు పరమాత్ముడుగాడు కాదు పరమపదంబున్. గురునకు సరి అయినటువంటి దైవము మరి ఇక్కడ ఈ పృథ్వీ యందు ఎవ్వరైనా ఉన్నారా అంటే ఎవ్వరూ లేరు. తనను కన్న తల్లి అయినా తండ్రి అయినా ఇంకా గొప్ప బంధువులైనా మనుజులైనా ఎవ్వరైనా సరే, ఆప్తులైనా మిత్రులైనా ఎవ్వరైనా పరమాత్ముడు సైతం కూడా గురువుకు సరి అయినటువంటి వాడు కానే కాదు. గురుడు మాత్రమే పరమపదాన్ని అందిస్తూ ఉంటాడు. ఆ గురు స్వరూపము మాత్రమే ముక్తితత్వాన్ని చెందింపజేస్తూ ఉంటాడు. అందుకే ఆ విషయాన్ని ఇక్కడ ఇంత స్ఫుటంగా చెప్పడం అంటే శ్రీ సద్గురుతత్వాన్ని తెలిసినటువంటి పరమ భక్తుల యొక్క ఆత్మ పరిశుద్ధమే అవుతూ ఉన్నది, జ్ఞానస్వరూపమవుతుంది, స్వస్వరూపమునందు కూడా స్థిరపడి ఉంటుంది. అంతేకాదు పరబ్రహ్మమునందు ఐక్యాన్ని కూడా పొందుతుంది. అటువంటి జ్ఞాన సంపన్నులు ఉపాధి లేనటువంటి మరి పరమాత్మ స్వరూపులే అగుతూ ఉన్నారు. ఎలాగంటే నదులన్నీ కూడా మహావేగంతో ప్రవహించి వచ్చి సముద్రంలో కలిసిపోతూ ఉన్నవి. అలా కలిసి అవన్నీ కూడా సాగర రూపాలే అవుతూ ఉన్నవి. అంటే వాని యొక్క నదుల యొక్క రూపము కానీ నామము కానీ ఉంటుందా? ఉండదు. అలాగే అంటే అప్పుడు అవి అన్ని సముద్రంగానే అగుపడుతూ ఉంటాయి. అలాగే జీవులందరూ కూడా ఈ సంసారగతిని అనుసరిస్తూ గమనము చేస్తూనే ఉంటారు కదా. ఏ విధంగా అంటే సంసారము అంటే మనం అనేక సార్లు తెలియజేసుకున్నాం. ఏమంటే మరి శరీరం యొక్క రాకపోకలు, ఉపాధుల యొక్క వచ్చి పోయేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే సంసారము. ఆ సంసారాన్ని అనుసరించి జీవులు అదే నడక కొనసాగిస్తూ ఉన్నారు. రావడం పోవడం పోవడం రావడం.
కాబట్టి అయినప్పటికీ కూడా ఒకవేళ వాని యొక్క ప్రారబ్ధంలో మంచి అనేది ఉన్నప్పుడు వాడేం చేస్తాడు? వాని లక్ష్యం వేరుగా పెట్టుకుంటాడు. ఏమని? పరబ్రహ్మతత్వాన్నే పొందాలి, శాశ్వతమైన సత్య వస్తువునే చెందాలి అని కోరుకున్నప్పుడు వాడు తపస్సు చేస్తాడు, ధ్యానం చేస్తాడు. మరి వాని లక్ష్యం ఏంటి, వాని యొక్క గమ్యం ఏంటి అంటే ఆ పరబ్రహ్మానందాన్ని పొందాలి, ఆ పరబ్రహ్మ స్థితిని చేరాలి. అప్పుడు వాడు అటువంటి తపస్సు చేత, ధ్యానం చేత వాని గమ్యమైనటువంటి పరబ్రహ్మస్థానాన్ని, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని చేరినప్పుడు ఏమవుతున్నాడు అంటే వాడికి ఒక ప్రత్యేకమైనటువంటి రూపనామాదులు కోల్పోతున్నాడు. అంటే పరబ్రహ్మ స్వరూపుడే అవుతున్నాడు. వారి యొక్క రూపం కానీ నామం కానీ ఇంకా ఉండవు. ఎందుకు? వాడు పరబ్రహ్మతత్వమే అయి ఉన్నాడు, పరబ్రహ్మమే అయ్యాడు అని చెబుతూ ఇంకా కూడా అంటే నీళ్లు నీళ్లతో కలిసి ఏకత్వాన్ని పొందుతాయి కదా, అలాగే పాలల్లో పాలు కూడా అటువంటి ఏకత్వమే చెందుతాయి. అంతేకాని ఆయా పదార్థాల యొక్క ఏకస్వరూపమే కలుగుతూ ఉన్నది. నూనెలో నూనె కలుస్తూ ఉంటుంది కానీ మరి పాలలో పాలు కలుస్తాయి, నీళ్ళలో నీళ్లు కలుస్తాయి. కానీ పాలలో నీళ్లు కానీ నీళ్ళలో పాలు కానీ కలిస్తే విభిన్నత్వము అనేది ఏర్పడుతున్నది కదా. అలాగే పరిశుద్ధమైనటువంటి ఆత్మ పరిశుద్ధమైన పరబ్రహ్మంలో కలుస్తుంది. ఎందుకు? వానికి అంటినటువంటి ఈ జగత్ సంబంధమైన వాసనాత్రయమంతా నశించిపోయింది. అప్పుడేమవుతుంది? వాడు ఏమై మిగిలిన్నాడు? పరిశుద్ధమైన ఆత్మ వస్తువుగానే మిగిలి ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ ఎక్కడ కలుస్తూ ఉన్నది అంటే పరబ్రహ్మంలో కలుస్తున్నది. ఎందుకు? పరబ్రహ్మం కూడా పరిశుద్ధమైనది కాబట్టి వీడు తన యొక్క ఈ ప్రకృతి సంబంధమైన దృశ్య సంబంధమైన వస్తుతని సర్వాన్ని వర్జించి ఉన్నప్పుడు వాడు ఏమై మిగిలాడు? పరిశుద్ధాత్మగానే మిగిలాడు. ఆ మిగిలినప్పుడు పరబ్రహ్మంలో కలిగిచున్నది. ఏ విధంగా? పరబ్రహ్మము కూడా పరిశుద్ధమైనది కాబట్టి ఈ పరిశుద్ధాత్ముడు పరిశుద్ధమైనటువంటి పరబ్రహ్మంలో కలిసిపోతూ ఉన్నది. అదే కల్మషం ఉంటే కలుస్తుందా? ఎప్పటికీ కలవజాలదు. అంటే లక్ష్యార్థమైనటువంటి ఏ శుద్ధ చైతన్య ఆత్మమైనటువంటి ఆత్మ పరబ్రహ్మముగాక పరబ్రహ్మము కన్నా వేరుగా కండా అభేదంతోనే ఉన్నది, ఎటువంటి భేదము లేదు. అంటే కుండ గనక పగిలిపోయిందనుకో, కుండలో ఉన్నటువంటి ఆకాశం చుట్టూ ఉన్న ఆకాశంలో చేరిపోతుంది. అంతకుముందు కుండలో ఉన్నంతసేపు దానిని ఏమని పిలిచాము? ఘటాకాశం అని పిలిచాం.
మరి దాన్నే మరి కుండ నీళ్ళల్లో ఉన్నటువంటి సగానికి నీళ్లున్నాయి, పైనేముంది? ఆకాశం ఉంది. దాన్ని అప్పుడేమన్నాం? జలాకాశం అనే పేర్లతో పిలిచాం. అయితే కుండ పగిలిపోయింది, పరిచ్ఛిన్నమై బద్ధమైపోయినట్లు కనిపించినప్పుడు అప్పుడు అది అపరిచ్ఛిన్నమైపోతుంది. అపరిచ్ఛిన్నమై ఒక ఆవరణ దోషం తొలగినప్పుడు దానిలో ఉన్న ఆకాశం మళ్ళీ మహాకాశమే అవుతుంది. ఆ జలాకాశం ఉంటుందా? జలమంతా కూడా భూమి మీద ఒలికిపోతుంది. కుండ పగిలిపోతే అక్కడ మిగిలి ఉండేటువంటిది జలాకాశము, ఘటాకాశము ఉండదు. అక్కడ ఉండేటువంటిది కేవలం మహాకాశమై సర్వము వ్యాపించి ఉంటుంది. అలాగే జీవుని యొక్క ఉపాధి ఏమిటి? అజ్ఞానము. ఈశ్వరుని యొక్క ఉపాధి మాయ. ఈ అజ్ఞానము మాయ తొలగిపోయిందనుకో, అప్పుడు ఏమవుతుంది? ఒకే చైతన్య మాత్రము మరి మిగిలి ఉంటుంది. జీవుని ఎందుకని ఆ యొక్క ఈశ్వరుని ఎందుకని ఒకే చైతన్యం మాత్రమే మిగిలి ఉన్నప్పుడు అదే కదా అఖండ స్వరూపము, పరిపూర్ణము. ఈ ప్రకారంగా శుద్ధమైనటువంటి ఆత్మ ఎటువంటి ఉపాధితో కూడకుండా పరబ్రహ్మమే అగుతూ ఉన్నాడు. అంతేకాదు, ఈ ఘటాకాశ మహాకాశం యొక్క సాదృశ్యాల చేత ఉపాధులన్నీ కూడా కల్పితములే అని చెబుతూ వాటి చేత ఈ ఉపాధుల వలనే భేదం కనపడుతుంది. కానీ ఆ ఉపాధులు లేకపోతే ఏ విధంగా అంటే ఆకాశమంతా కూడా అన్ని వేళలా అన్ని చోట్ల ఏకంగా ఉన్నట్లుగానే ఈ ఆవరణ దోషం లేకపోతే జీవుడు దేవుడు అనేటువంటి భేదత్వం ఉండనే ఉండదు. దానికి ఇక బంధమోక్షాలు ఏ విషయాల చేత బంధింపబడినట్లు విషయాదులను వదులుకొని మోక్షాన్ని పొందినట్లుగా ఈ విధమైనటువంటి భేదభావాలు భేదస్థితులు ఉంటాయా అంటే ఉండనే ఉండవు. అలాగే పరబ్రహ్మమునకు కూడా ఈ ఉపాధులను వ్యవహార కల్పితాలే. మనం ఈశ్వరునికి ఏమని చెప్పాం? మాయోపాధి అని చెప్పాం. ఆ ఉపాధి కూడా మన యొక్క బోధనా సౌకర్యం కోసం కల్పించుకున్నటువంటి మాటే. కానీ పరబ్రహ్మతత్వానికి ఏమైనా సరే ఉపాధులు వ్యవహారానికి కల్పించుకోవడమే. ఉన్నది కనిపించేటువంటిది ఉన్నది కానీ కనిపించేటువంటిది కానీ ప్రకాశించేటువంటిది పరబ్రహ్మం ఒక్కటే అని తెలియాలి అని చెబుతూ, అంటే ఇక్కడ మనకి ఏ విషయాలను గురించి నిక్షిప్తమై ఉన్నటువంటి ఏ విషయాలైతే ఉన్నవి అంటే మనకి ఏ మహావాక్యం అనేటువంటి ఆ లక్ష్యార్థాన్ని గురించే తెలియజెప్పినట్లుగానే ఏ విధంగా అంటే ప్రజ్ఞానం బ్రహ్మ, అహమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి అనేటువంటి ఈ నాలుగు వాక్యాల యొక్క మరి చివరి స్థితి ఏంటి అంటే నేను బ్రహ్మమును అయితిని, నీవు బ్రహ్మము అయితివి, సర్వేక సమస్తము బ్రహ్మమే అయ్యున్నది, బ్రహ్మము కంటే రెండవ వస్తువు లేనే లేదు. ఈ చెప్పబడినవి, చూపించబడినవి, పోల్చుకున్నవి ఇవి అన్నీ వ్యవహారం కొరకు కల్పించినవే కానీ ఇక్కడ జీవోపాధి, ఈశ్వరోపాధి అనేటువంటి భేదత్వాలు లేవు. కేవలం ఆవరణ దోషాలు తొలగితే ఏ విధంగా మరి సర్వము తానే అయ్యున్నదో అలాగే చూడబడే, చెప్పబడే, వినబడే, అనుభవించబడే సర్వ జగత్తు కూడా బ్రహ్మము కంటే భిన్నమైన వస్తువు కానే కాదు అని తెలియజేస్తూ, అంతేకాదు తదైవ జ్ఞానవాన్ జీవ పరమాత్మని సర్వదా ఐక్యేన రమతే జ్ఞాని యత్ర కుత్ర దివానిశం. అంటే పరిశుద్ధమైనటువంటి జ్ఞానస్వరూపుడు జీవుడు. అంటే ఈ జీవుడు ఎటువంటి వాడు? పరిశుద్ధమైనటువంటి స్వచ్ఛమైన జ్ఞానస్వరూపమే కలిగిన వాడే జీవుడు. పరమాత్మలో ఎప్పుడు ఏకత్వాన్ని పొందుతున్నాడు అంటే ఉపాధి భేదాలు చేత ఘటజలమని, నదీ జలమని మొదలైనటువంటి వ్యవహారాలు ఉన్నవి కదా. ఏ విధంగా అంటే ఉపాధి భేదాల చేత ఉపాధులు పొందుతున్నంత కాలము వాడు ఈశ్వరతత్వాన్ని పొందుతాడా? పొందడు. అంటే ఎప్పుడైతే ఆవరణ దోషం నశించిందో వాడు ఆ పరమాత్మే అయి ఉన్నాడు. ఎలాగా అంటే ఘటాకాశంలోని ఘటంలోని ఘటం పగిలిపోతే కుండలోని ఆకాశం మహాకాశంలో లీనమైనట్లుగానే. అందుకే మనం చెప్తూ ఉంటాం ఏమని, ఉపాధి భేదాల చేత ఘట జలము అంటే కుండలో ఉన్నటువంటి జలం ఏది, ఒక నదిలోనూ లేదా చెరువులోనూ కుండతో నీళ్లు తీసుకున్నాం. అప్పుడేమన్నాం, దానిని కుండలో నీళ్లు అన్నాం. ఆ కుండలో నీళ్లు కాస్త పైకి తీసేటప్పటికి కుండ పగిలిపోయింది. అవన్నీ కూడా మళ్ళీ ఆ జలంలో జలం కలిసిపోయింది. అయితే అప్పుడు కుండలో నీళ్లు అంటామా? అనం. దాన్ని ఏమంటాం? నదీ జలమే అంటాం. ఏ విధంగా అది భిన్నత్వంగా కుండలోకి రాల, కుండలోకి వచ్చినప్పుడు దానిని కుండలో నీళ్లు పెట్టి ప్రక్కన పెడితే మనం దాన్ని ఏమంటాం? కుండలో నీళ్లు అంటాం. కుండ పగిలిపోయింది, అప్పుడు నదిలోకి వెళ్ళిపోయిన నీళ్లు, అప్పుడేమంటాం దాన్ని? నదీ జలమే అంటాం. అలాగే ఉపాధిలోకి వచ్చి ఉండేటువంటిది బ్రహ్మ వస్తువే. ఉపాధి లేకపోయినా సర్వము వ్యాపించి ఉన్నది పరబ్రహ్మ వస్తువే. ఉపాధి ఆవరణలు అనేకానేకాలుగా అంటే ఈ 84 లక్షల రకాల జీవరాశుల భేదాలతో కూడుకొని సర్వము కూడా కదులుతూ ఊనుకొని స్థిరపడి వస్తూ పోతూ రాకన కలిగి ఉన్నవి. ఇవన్నీ ఏ స్వరూపం అంటే విచారణ ద్వారా అయితే అవి రాలా పోలా.
కానీ విచారించని దోషము చేత అవన్నీ వస్తున్నవి, కొన్నాళ్ళు గడుపుతున్నవి, ఆయు పరిమాణం తగ్గిపోయిన తర్వాత పోతూ ఉన్నవి. ఆ పరిమాణం అనేటువంటిది అది ఏ శరీరానికి ఎంత ఉన్నదో అంత ఉంటుంది. అది శరీరం వదులుతుంది. వదిలింది వదిలినట్లుంటుందా? మళ్ళీ అది దేన్ని అనుభవించాలో ఆ ఉపాధిని పట్టుకొని మళ్ళీ వస్తుంది. కాబట్టి ఈ ఉపాధిలో ఉపాధులు తీసేస్తే దానిలో ఉన్నటువంటి చైతన్యం శుద్ధ చైతన్యంలో ఏకమైందా? ఏకమవడానికి అంతకుముందు ఏమన్నా దూరం పరిగెత్తిందా? పరిగెత్తల. సర్వవ్యాపకమై ఉన్నది కాబట్టి ఏదేది ఉత్పన్నమైనదో మాయా దృష్టి చేత లేకనే ఉత్పన్నమై ఊనుకున్నట్లు కనబడుతూ ఉన్నవో ఆ ఆవరణలను కదిలించేది, ఆ ఉపాధి శరీరాలను కదిలించేది ఏ శుద్ధ చైతన్యమో ఆ ఉపాధికి ఆవల ఈవల లోపల సర్వమునందు కూడా నిండి నిబిడీకృతమై ఉన్నది పరబ్రహ్మ వస్తువు ఒక్కటే. అంతకు తప్ప మరి ఇంకొకటి ఉన్నదా? లేదు. ఉపాధి భేదం చేతే కుండలో ఉంటే ఆకాశం అన్నాం, కుండ పగిలిపోతే మహాకాశం అన్నాం, కుండలో ఉంటే కుండలో నీళ్ళు అన్నాం, లేదా ఆ కుండలో కుండకు చిల్లిబడి నీళ్లు గారిపోతే నది నీళ్ళు అన్నాం. అంతేకాని నీళ్లు నీళ్ళే, కుండ కుండై. ఆవరణ దోషము ఆకాశం ఆకాశమే, కుండ కుండై. అట్లాగే శరీరాలు శరీరాలే, పరబ్రహ్మతత్వం పరబ్రహ్మతత్వమే. ఈ శరీరము అనేటువంటి ఆవరణ దోషం తొలగింది, ఆ మొత్తం పరబ్రహ్మ స్వరూపం ఏకమైంది. లేదు ఇప్పుడు భిన్నమైందా? భిన్నం కాల, కానీ భిన్నమైనట్లుగా కనబడుతూ ఉన్నది. ఎందుకు? ఏకత్వాన్ని గురించి తెలిసేటువంటి జ్ఞానము లేని కారణం చేత భిన్నత్వంగా కనబడుతుంది అని చెబుతూ ఇటువంటి వ్యవహారాలన్నీ ఇలా ఉంటూ ఉన్నవి. అవన్నీ కూడా సాగరం నుండి వచ్చినవి, తిరిగి మళ్ళీ సముద్రానికే పోయి లయిస్తూ ఉన్నవి. ఏ విధంగా కుండలో నీళ్లు కానీ, నదిలో నీళ్లు కానీ, తటాకంలో నీళ్లు కానీ, కుంటలో నీళ్లు, చెరువులో నీళ్లు, ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినవి అంటే సాగరం నుండి వచ్చినవి, సముద్రం నుండి వచ్చినవి. మరి సముద్రం పొంగదు కదా, సముద్రం నుండి వీటన్నింటిలోకి నీళ్ళు ఎలా వచ్చినవి అంటే సముద్రము అనేటువంటిది విశాలమైనటువంటి జలస్థలం. ఆ జలం పైన సూర్యుని యొక్క వేడి చేత ఆ యొక్క సముద్రము జలభాగం పైన ఉన్నటువంటి ఉపరితలం అంతా కూడా పై పై నీళ్ళన్నీ ఆవిరిగా మారి ఆ ఆవిరి కాస్త పైకి ఎగసి ఆ ఆకాశంలోకి ఇంకా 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 ఎత్తుకు వెళ్ళిపోయి అక్కడ ఘనీభవిస్తాయి.
ఘనీభవించి మేఘాలుగా ఏర్పడతాయి. ఆ మేఘాలకి సర్వము ఆకాశమంతా వ్యాపించి ఉన్నటువంటి గాలి ఆ మేఘాల దగ్గరికి వెళ్ళేటప్పటికీ అది మేఘాలు అంటే నీటితో నింపబడి ఘనీభవించి ఉన్నవి కదా. అక్కడ ఎప్పుడైతే గాలి తగిలిందో ఆ గాలికి అవి ద్రవరూపాన్ని చెందుతాయి. మళ్ళీ ద్రవరూపాన్ని చెంది ఆ యొక్క ఘనీభవన స్థానం అనేటువంటిది చలించి మరి మృదువుగా మారి ద్రవరూపం చెంది ఆ ద్రవం ఎన్ని చోట్లకి మేఘం నడిచి వెళ్ళిపోతుందో అంతవరకు ఎక్కడ మేఘమైతే ఉంటుందో ఆ మేఘం ఎప్పుడైతే ద్రవరూపం చెందుతుందో అది వర్షంగా పడుతుంది. ఆ వర్షంగా పడింది పర్వతాల మీద పడిద్ది, స్థానువుల మీద పడిద్ది, వృక్షాల మీద పడిద్ది, అడవుల్లో పడిద్ది, నదుల్లో పడిద్ది, కుంటలు, గట్టులు, కాలువలు, చెరువులు, మరి నదులు, సముద్రాలు, వీటన్నిటి మీద ఎక్కడ మేఘావృతమై ఉంటే ఆ మేఘం అనేటువంటిది ద్రవీభవించిందో అది ద్రవంగా వర్ష రూపంలో పడుతుంది. ఎక్కడ అధికంగా పడుతుందో అక్కడ నదులుగాను, ఎక్కడ ఇంకా అధికంగా పడుతుందో అక్కడ వరదలుగాను, రాళ్ల మీద, కొండల మీద, శిలల మీద పడినటువంటి వర్షం మరి అది రాళ్లలో ఇంకదు కాబట్టి పల్లపు ప్రాంతాలకు ప్రవహించి అక్కడ ఉన్నటువంటి పల్లపు ప్రాంతాల్లో నిండిపోతుంది. వాటినే తటాకాలు, చెరువులు, కాలువలు ఇటువంటివి. కాలువలు అనేటువంటివి పంటలకు అనుకూలంగా ఉండడానికి మనం తయారు చేసుకున్నది. ఏది నదీ జలాలు వృధా పోకుండా, మరి నదీ నీళ్ళన్నీ సముద్రంలో కలిసి వృధా అయిపోతున్నాయేమో అనుకుంటారు. కానీ ఎంత సముద్రంలో నీళ్లు మాత్రమే సర్వేక సమస్తమైనటువంటి వర్షాలుగా, కుంటలుగా, చెరువులుగా, గోతులుగా, మరి సరస్సులుగా, సముద్రాలుగా, నదులుగా, కాలువలుగా ఇన్నిట్లోకి నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే సముద్రపు నీరే. అందుకే నదీనాం సాగరే. ఏ విధంగా అంటే సముద్రపు నీరే తిరిగి మళ్ళీ సముద్రంలోకి చేరుతుంది. దానికి ఒకంత సమయం పట్టవచ్చు. ఇంత వర్షాలుగా కురిసేటువంటిది ఖాళీలో నుండి వర్షం ఎలా వస్తుంది? సముద్రం మీద నుండి ఎగసినటువంటి ఆవిరి మేఘాలుగా ఆవిర్భవించబడి గాలికి ద్రవీభవించి మేఘాలు కరిగి వర్షంగా పడుతూ ఉన్నది. అంటే అది ఎక్కడికి వస్తుంది? మళ్ళీ నదులు నిండిపోయి ఆనకట్టలు పగిలిపోయేటట్లుంటే మళ్ళీ వాటిని సముద్రానికే వదులుతారు. ఎందుకు అంటే నీటి యొక్క ఒత్తిడి ఎక్కువ కాకుండా ఉండడానికి. కట్టినటువంటి వారధులు ఏమాత్రం ఆపలేవు కాబట్టి చిట్ట చివరికి వాటిని కాలువలకు మళ్లించుకోలేకపోతే, పంటలకు కూడా మళ్లించుకునే స్థితి లేకపోతే సముద్రానికే వదిలివేస్తారు. ఆ సముద్రపు నీరే ఈ విధంగా వస్తుంది. ఇంతకీ వర్షం కానీ ఇదంతా ఎక్కడి నుండి వచ్చింది అంటే సముద్రము నుండే వచ్చింది, సముద్రానికే పోయి లయిస్తుంది. అలాగే ఆ ప్రకారంగానే ఈ జీవుడు శివ వ్యవహారం కూడా ఈ ఉపాధిని బట్టే కలుగుతూ ఉంటుంది. ఏ విధంగా అంటే ఆ పరమాత్మ నుండే ఏర్పడినవి ఇవన్నీ కూడా. ఆ పరమాత్మ నుండి ఏర్పడి ఇప్పుడు సముద్రం నుండి వచ్చినటువంటి నీరు అన్నిట్లో నిండి వర్షంగా మారి కుంటలు, గోతులు, కొయ్యలు ఇవన్నీ కూడా నిండి నదులు, సరస్సులు, తటాకాలు ఇవన్నీగా వస్తున్నవి. అంటే ఎక్కడి నుండి వస్తున్నవి? సముద్రపు నీరే. మళ్ళీ ఎక్కడికి పోతున్నవి? సముద్రంలోనే లయిస్తున్నవి. అలాగనే ఈ జీవులు కూడా ఈ యొక్క వ్యవహారం అంతా కూడా ఇటువంటి ఉపాధులు ధరించి ఆ ఉపాధి ప్రకారము ఆ పరబ్రహ్మ వస్తువు పరమాత్మ నుండియే ఏర్పడుతూ తిరిగి మళ్ళీ కూడా ఆ పరమాత్మనే చేరుతూ ఉన్నవి. ఏ విధంగా అంటే ఈ జనన మరణ స్థితులు శరీరాలకే కదా ఉత్పన్నమవుతాయి. ఈ శరీరాలలో సర్వంలో కూడా నిండి ఉండేటువంటిది పరమాత్మతత్వమే. అదే పరమాత్మతత్వం ఎప్పుడైతే ధ్యాన బలిమి చేత మరి ఎటువంటి పుణ్య బలము చేత జ్ఞాన బలము చేత మళ్ళీ తిరిగి వాడు ఏర్పాటు చేసుకున్న లక్ష్యమైన పరబ్రహ్మ వస్తువు తప్ప మరొకటి రెండో వస్తువు లేదు. నేను అక్కడ నుండే జాలువారి ఇలా వచ్చి ఇక్కడిక్కడే తిరుగుతూ ఉన్నాను. కానీ నా స్థానం అనేటువంటిది అది అత్యున్నతమైనది. అక్కడికి పొందాలి అనుకుని దాని మేరకు దానికి కావలసినటువంటి ప్రయత్నం చేసినప్పుడు పరమాత్మ నుండి వచ్చాను అంటే పరమాత్మ స్థానానికే చేరతాడు. సముద్రము నుండి వచ్చినటువంటి నీరు కొన్ని భూమిలో ఇంకిపోవచ్చు, గోతుల్లో, కుంటల్లో, గొయ్యిల్లో పడిపోయినవి. కానీ నదుల్లో చేరినవి అయితే ఇంకిపోవు. ఎంత ఇంకిపోతాయి? ఇంకిపోవు కదా. అవి మొత్తం కూడా కాలువలకు మళ్ళించగా మిగిలినటువంటిది మళ్ళీ వరద ప్రవాహం ఎక్కువైతే వాటిని మళ్ళీ కూడా సముద్ర తీరాలకే మళ్ళింపజేస్తారు. ఈ విధంగా సముద్రం నుండి పుట్టిన నీరు సముద్రంలో చేరి సముద్ర రూపం చెందినట్లుగానే పరమాత్మతత్వం నుండి విజృంభించినటువంటి ఈ జీవత్వం అదే సముద్రపు నీరు అన్నిట్లో పడినప్పుడు చెరువు అంటున్నాం, గొయ్యి అంటున్నాం, గుంట అంటున్నాం, మరి కొలను అంటున్నాం, నది అంటున్నాం. కానీ ఎన్ని సముద్రపు నీరు అంటున్నామా? కాదు. ఆ ఉపాధుల్లోకి చేరినప్పుడు వాటి యొక్క రూపనామాదులు మారిపోయినవి. అలాగే పరబ్రహ్మ వస్తువు నుండి జారి వచ్చినటువంటి జీవత్వం శరీరాలలో పడ్డాక పక్షి కన్ను, మరి పక్షి పంది ఈ విధంగా చెప్తూ ఉంటాం. వాటి యొక్క ఉపాధులు తత్వం. కానీ దానిలో ఉన్నటువంటి పరబ్రహ్మ వస్తువు ఆ శుద్ధ చైతన్యం ఒక్కటే, ఆ పరమాత్మ తప్ప మరొకటి కాదు అని చెప్తామా? కాదు. మనం ఆ వస్తుతత్వాన్నే చూస్తాం. దాని అంతర్గతంగా ఉండే ఉండే ఆ యొక్క కదిలించే చైతన్యాన్ని మనం చూడం, దానిని గమనించం. అది చూడగలిగినటువంటి వాడే తత్వవేత్త. అది చెందగలిగినటువంటి వాడు మాత్రమే ఆ తత్వాన్ని చూడగలుగుతాడు. సర్వ ఉపాధుల్లో ఉన్నటువంటి ఆ చేతనా స్వరూపాన్ని, చైతన్య వస్తువును చూడగలిగేవాడు ఎవడు అంటే వాడు పరమాత్మ స్వరూపుడే. కాబట్టి ఆ విధంగానే ఒకే పరమాత్మ నుండే అవి ఏర్పడుతూ ఉన్నవి. తిరిగి ఏం చేస్తూ ఉన్నవి? శరీరాలు పోగానే పరమాత్మను చేరుతూ ఉన్నవి. మళ్ళీ వచ్చి శరీరాన్ని అంటే ఈ శరీరాల యొక్క రాకపోకలు అనేవి కలిగించుకొని కలిగించుకొని చిట్ట చివరకు వాని లక్ష్యమైనటువంటి పరబ్రహ్మ వస్తువును చేరినప్పుడు వాడు పరబ్రహ్మతత్వాన్ని అంటే దాని నుండి ఉత్పన్నమైనది దానిలోనే లయిస్తూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ఈ విధంగా పరమాత్మ అనేటువంటిది ఇదే పరిపూర్ణమైనటువంటి బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడు మాత్రమే దీనిని తెలుసుకోగలుగుతాడు. ఎందుకు అంటే ఇది చెప్పడం అనేటువంటిది అది ఎవరి వాళ్ళ యొక్క అనుభవయోగ్యమైనటువంటిది చెప్తారు. కానీ ఎవరైతే అటువంటి అర్హత యోగ్యత కలిగి ఉంటాడో ఆ కలిగి ఉన్నవాడు ఏం చేస్తాడు అంటే వాడిదైనటువంటి తనదైనటువంటి స్వవిచారణ చేత దానిని విస్తారంగా కానీ క్లుప్తంగా కానీ వాని యొక్క అనుభవ స్థానంలోకి తీసుకొచ్చుకొని పరిపూర్ణ బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.